హలో అండి, welcome back to Anasurya vlogs అండి. ఇదైతే సండే వ్లాగ్స్ అండి. ఆ రోజు మేము ఆ అమ్మవారికి సారీ తీసుకుని వెళ్ళామండి. ఆ రోజు అమ్మవారికి పొంగళ్ళు అవన్నీ చేసుకోవడానికి మేము సండే రోజు అయితే వెళ్ళాము. ఇదైతే ఆ రోజు వీడియో అండి. దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో మొత్తం చూడండి. అలాగే ఆ రోజు అనుకోకుండా వెళ్ళామండి. అంటే ఒక ప్లానింగ్ అనేది లేదు, అనుకోకుండా సడన్గా అమ్మవారు పిలిచారు. ఇంకా అమ్మవారు పిలిస్తేనే మనం వెళ్తామండి. ఆ రోజు ప్లానింగ్ ఏం లేకుండా అప్పటికప్పుడు రెడీ అవ్వాల్సి వచ్చింది. అందుకని ఆ రోజు నైటు శారీ షాప్లో కూడా వెళ్ళిపోయాము ఆ రోజు. ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్తున్నాను. నా మ్యారేజ్ అవకితం అయితే వెళ్ళాను. నా మ్యారేజ్ అయినాకైతే ఫస్ట్ టైం అండి వెళ్తాము. చాలా డేస్ నుంచి ఒక 1 year 2 days 2 years నుంచి అనుకుంటున్నాం వెళ్దామని, అస్సలు కుదరట్లేదు. ఏదైనా దేవుడు పిలిస్తే మనం వెళ్తామండి, లేదంటే ఎవరు వెళ్ళలేము. అయితే శారీస్ అయితే చూస్తున్నామండి. అన్నీ తిరిగేస్తున్నాను, ఇంకా కావాలి ఇంకా కావాలి. ఎందుకంటే ఆడవాళ్ళు చూసే కొద్దీ ఇంకా కొత్తగా ఉండాలనుకుంటారు. ఎట్టకేలకైతే ఒక శారీ అయితే సెట్ చేసుకుని చూసేసానండి. ఆ శారీ అయితే నాకు నచ్చింది. ఆ రోజు నైటే అమ్మవారికి మార్నింగ్ ఏమైతే కావాలో అవన్నీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి కాబట్టి పాలైతే ఎర్లీ మార్నింగ్ మనకు దొరకడం కష్టం కాబట్టి నైటే పోయించేసుకుని వాటిని బాటిల్లో పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. అలాగే బెల్లం కూడా తురిమి పెట్టేసుకున్నాను, ఎందుకంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ హడావిడి చేయడం కంటే ఇక్కడ తురిమి వేసుకుంటే మంచిదని. అలాగే 4-5 యాలకులు, అలాగే కొన్ని కిస్మిస్లు, అలాగే పొంగలికి కావాల్సిన కొంచెం నెయ్యి అన్నీ మొత్తం సపరేట్ సపరేట్గా చేసుకుని ఎక్కడికక్కడ అన్నీ నీట్గా సర్దుకున్నానండి. ఇదైతే అలాగే అక్కడ మనమే వంట చేసుకోవాలండి. అన్నం కూర అవి కూడా వండుకోవాలి కాబట్టి బియ్యము, అలాగే నూనె, అలాగే పొంగళ్ళకి కావాల్సిన బియ్యము, దాంట్లో కందిపప్పు అవన్నీ, దానికి సామాను కావాల్సిన గిన్నెలు, ప్లేట్లు అవన్నీ పెట్టేసుకున్నానండి. తినడానికి ప్లేట్స్ కూడా కావాలి కాబట్టి ఇస్రాకులు కూడా పెట్టేసుకున్నాను. అరటిపళ్ళు అమ్మవారి పూజకు కావాలి కదా అరటిపళ్ళు, అలాగే మనకి వంట చేసుకోవడానికి ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ తీసుకున్నానండి. అమ్మవారికి తీసుకున్న శారీ అయితే ఇదండి. నచ్చితే నాకు కామెంట్ కూడా చేయండి. ఈ శారీ అయితే 350 ఒక 500 ఉంటుందండి. తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగా నచ్చింది. అలాగే అమ్మవారికి కావాల్సిన నిమ్మకాయలు, అలాగే కొబ్బరికాయలు ఇవన్నీ సెట్ చేసుకున్నానండి. చూడండి మొత్తం సామాన్ మొత్తం సర్దేసుకోగా ఇది అండి. లగేజ్ అయితే ప్యాక్ చేసాం. నైట్ నాకు 11:30 అయిపోయింది. ఆ లగేజ్ మొత్తం ప్యాక్ అయిన తర్వాత ఇదైతే ఫస్ట్ అయితే శారీ అయితే ముందు రోజు నేను సెట్ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే ఆ పొద్దున్నే హడావిడి అన్నీ ఎత్తుకోవడం కాదంటే ముందే సెట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే రెడీ అయిపోయాం. ఎర్లీ మార్నింగ్ టిఫిన్ కూడా చేసి వెళ్ళిపోతున్నామండి. బయలుదేరేసాము. బయలుదేరేసేసిన తర్వాత చూడండి ఇక్కడైతే అమ్మవారి గుడికి అయితే వచ్చేస్తున్నామండి. ఇదేనండి విశ్వనాథపల్లి, అవనిగడ్డకి 15 కిలోమీటర్స్లో దూరం ఉంటుంది. ఇక్కడైతే చాలా ఫేమస్ అండి అమ్మవారి గుడి. చాలా అంటే చాలా మారిపోయింది. ఎప్పుడో నేను ఇంటర్ చదువుతున్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను ఈ గుడికి. ఇంటర్ చదువుతున్నప్పుడు మేము టైర్ బళ్ళు వేసుకుని వెళ్ళేవాళ్ళము, నైట్ వెళ్ళేవాళ్ళం, మార్నింగ్ దర్శనం చేసుకుని ఈవినింగ్ అలా వచ్చేసేవాళ్ళం. ఇప్పుడైతే అంత మారిపోయిందండి. చూడైతే గుడి చుట్టూ అయితే తిరిగేసాము, ఒక రౌండ్ అయితే వేస్తున్నాము. ఎందుకంటే సెంటిమెంట్ కదా, గుడి చుట్టూ ఫస్ట్ వెళ్ళిన తర్వాతే మనం ఏదైనా స్టార్ట్ చేయాలి కదా. నిజంగా గుడి చాలా అంటే చాలా మారిపోయింది, అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉందండి. ఇక్కడైతే చూడండి కలువ పూలండి. అమ్మవారి కొంచెం గుడికి కొంచెం పై ఎత్తున ఉన్న దగ్గర కలువ పూలు చూడండి, చెరువు మొత్తం ఎంత విరబూసున్నాయో. ఒకటి రెండు కలువ పూలు చూస్తేనే మనకి హ్యాపీగా ఉంటుంది నిజంగా. అసలు మొత్తం మొత్తం ఇదంతా స్ప్రెడ్ అయిపోయి అవన్నీ కలువ పూలు పోస్తుంటే అసలు నిజంగా కళ్ళు అసలు ఎంత హాయిగా ఉంది. అయితే ఎలాగైనా కొయ్యాలని ఎలాగైతే ఒక పువ్వు అయితే కోసేసానండి. ఎందుకంటే కోసేస్తేనే మనకి ఆ సంతోషం ఉంటుంది. ఇలాగ చాలా మా పిల్లలు అడిగారని నేను కోసాను. నిజంగా చాలా అంటే చాలా నచ్చిందండి అక్కడ కలువ పూల దగ్గర. అలాగే అమ్మవారికి పొంగలి చేయాలంటే కంపల్సరీ మనం ఇక్కడ అకిలేరు అని నది ఉందండి. ఈ నదిలో కంపల్సరీ స్నానం చేసి రావాలి. కాకపోతే మేము హడావిడిగా వచ్చేసాము అనుకోకుండా, అందుకని మేము మొక్కులు అవేం పెట్టుకోలేదు. అందుకని రెడీ అయ్యి వచ్చాం కాబట్టి కాస్త నీళ్ళు జమ్మేసుకుని వెళ్దామని అక్కడ చూడండి ఈ నదిలోకి అయితే వెళ్ళాము. నది అయితే చాలా బాగుంది, ఫుల్గా వాటర్ ఉంది, ఫ్లోటింగ్ కూడా బాగా ఉంది. అందుకని భయం కింద అయితే కాళ్ళు జారిపోతుంది, చాలా భయం వేసింది. ఇక్కడైతే పొంగళ్ళకైతే అక్కడ వెళ్ళొచ్చాం కదండి, పొంగళ్ళు అయితే ఇంకా పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ కంపల్సరీ ఒక కండిషన్ ఉందండి. ఇక్కడ అమ్మవారు అకిలేరులో అక్కడ వాటర్ చెప్పాను కదా, ఆ వాటర్ తీసుకొచ్చి దీంట్లో పోస్తేనే ఆ పొంగల్ అనేది పొంగుతుందండి, లేదంటే ఆ పొంగల్ అనేది పొంగదు అసలు. చూడండి ఇక్కడ వాళ్ళు చాలామంది విజయవాడ వాళ్ళు, గుంటూరు వాళ్ళు చాలామంది కలిశారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే ఇదేనండి ధ్వజస్తంభం అమ్మవారి ఎంట్రన్స్. ఆ రోజు ఆషాఢ మాసం కాబట్టి శాకాంబరి అమ్మవారి అవతారంలో ఉంది అమ్మవారు. ఈ అమ్మవారి పేరు నాంచారమ్మ తల్లి అండి. ఇక్కడ వీళ్ళందరూ చూడండి ఎంత డెకరేషన్ చేశారో, క్యారెట్స్తో, అలాగే వంకాయలతో, అలాగే అరటిపళ్ళు, నిమ్మకాయలు, అలా ఏ కూరగాయ ప్రతి కూరగాయ అన్నీ చేశారండి. అమ్మవారిని అయితే మీరు దర్శనం చేసుకోండి. అమ్మవారు అయితే ఇలా ఉంటుందండి, చాలా పవర్ఫుల్, చాలా మహిమగల అమ్మవారు. ఆ రోజైతే చాలామంది అమ్మవారికి ఆషాఢంలో సారే తీసుకొస్తున్నారు కాబట్టి అక్కడ చాలామంది సారి తీసుకొచ్చారండి. సలిమిడి, అలాగే లడ్డూలు, అలాగే అరటిపళ్ళు, అలాగే గోరింతాకు ఇవన్నీ తీసుకొచ్చారు. అక్కడ పంతులు గారి చేత పూజ చేయించేసుకున్నారు చాలామంది. చూడండి చాలామంది వచ్చారు గుడికి. మేము వెళ్ళినప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడైతే చాలామంది గుడి దర్శనమే చేసుకున్నారు. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఆ గోమాతకైతే పూజ ఇచ్చేసామండి. పసుపు రాసి బొట్లు పెట్టేసి గోమాతకు కొంచెం ప్రసాదం కూడా పెట్టాము, ఆవు కూడా ఇచ్చిద్దని. తర్వాత ఇదండి షెడ్డు. ఇది వరకు అయితే లేవు, ఇప్పుడైతే ఈ షెడ్డు ఉంది. ఇక్కడే మనం వంట చేసుకోవాలండి. మనకు కావాల్సినవి అన్నీ ఎదురుగా షాప్ ఉంది, ఆ షాప్లో దొరుకుతూ ఉంటుంది. ఇక్కడైతే నేను కూరకి ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళేమో మా వారు వెళ్ళి అవన్నీ చికెన్కి సంబంధించినవి తీసుకొస్తున్నారు. ఇక్కడైతే వాళ్ళందరూ పెట్టేశాను. ఇంకా నేను కూర్చొని తింటున్నాను. ఇంకా మిగిలిపోయింది ఉంటే మా అమ్మ వేరే వాళ్ళు ఎవరో వస్తే పెట్టేస్తుంది, ఎందుకంటే ఇంకా ఉండదు, ఏం చేసుకుంటామండి. ఇక్కడైతే నాకు ఒక సెంటిమెంట్ అండి, ఎందుకంటే ఏ గుడికి వెళ్ళినా కంపల్సరీ ఏదో ఒకటి తీసుకోవడం అనేది నాకు చాలా ఇష్టం. అందుకే అక్కడ ఏమీ లేవు అంటే ప్రతి సంవత్సరం హోలీకి జాతర జరుగుతుంది, మనకు ఆ టైంలో అంటే వెళ్ళడం కుదరదు పిల్లలతో, అందుకని ఇదైతే తీసుకున్నాము. మేము ముగ్గురం గుట్టి కట్టి చేసుకున్నాం చూడండి. ఇలా సెంటిమెంట్గా తీసుకొని ఆ ఉండదాన్ని కట్టుకోవడం నాకు చాలా ఇష్టం అండి. కంపల్సరీ తాళ్ళు అయితే మర్చిపోను. మా వారైతే పిల్లలకు కూల్ డ్రింక్స్ ఇస్తున్నారు వాళ్ళు అడిగారని. ఇంకా దర్శనం అయితే బాగా జరిగిందండి, చాలా హ్యాపీగా జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలా కామెంట్ చేయండి. Bye bye.